హాయ్ అండి అందరికీ. ఈరోజు మన చిట్టి చిట్టి పునుగులండి. ఈరోజు దోశ పిండితోటి చేస్తున్నాను అనమాట. పునుగులు అయితే చాలా బాగుంటాయి. అందులోకి ఉల్లిపాయ చట్నీ చేస్తున్నానండి. ఉల్లి చట్నీ అనమాట, కమ్మగా ఉంటుంది. అందులోకి చాలా బాగుంటుంది అనమాట. ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం సన్నగా కోసేసుకొని అందులో వేసేసుకోవచ్చు. సన్నగా అంటే మరీ చిన్న చిన్న ఏం కొయ్యక్కర్లేదు, కానీ కొంచెం ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా కోసేసుకొని. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, ఒక ఇరవై ఎండుమిరగాయల దాకా తీసుకున్నాను అనమాట. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఇలా తీసుకుంటే. ఇంకా ఈ చట్నీకి తాలింపు పెట్టాల్సిన అవసరము ఏమీ లేదండి, బాగుంటుంది అసలు, కమ్మగా ఉంటుంది అనమాట టేస్టు. కొంచెం అలాగా ఫ్రై చేసేసుకుంటే ఉల్లిపాయలు మగ్గిపోతాయి. కొంచెం అలా మగ్గిపోయిన తర్వాత ఎండుమిరకాయలు కూడా అందులో యాడ్ చేసేసుకోవడమే. ముందే ఎండుమిరకాయలు వేసాము అంటే కొంచెం నల్లగా అవుతాయండి, కలర్ కూడా బాగోదన్నమాట. చట్నీ చక్కగా చూడడానికి కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. చక్కగా మంచి రెడ్ కలర్లో వస్తుంది చట్నీ. మన టిఫిన్ సెంటర్లో ఒక్కొక్కసారి అల్లం చట్నీ, ఒక్కొక్కసారి ఇలాగా ఉల్లి చట్నీ చేస్తూ ఉంటాము. ఇదిగోనండి దోశ పిండి అన్నమాట ఇది. ఇంకా దోశ పిండిలో ఏమీ కలపట్లేదండి, ఇంకా ఏమీ యాడ్ చేయకోకుండా కొంచెం జీలకర్ర మాత్రం వేసేస్తున్నాను. జీలకర్ర వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట పునుగులు, చక్కగా మంచి టేస్ట్ వస్తాయి. దోశ పిండి చేసుకునేటప్పుడే కొంచెం గట్టిగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. మరి పలచగా చేసుకున్నామంటే ఇలాగ పునుగులు వేసేటప్పుడు సరిగ్గా రావన్నమాట. నేనైతే ఈ విధంగా చేశానండి పిండి. బాండి పెట్టేశాను, ఇంకా ఆయిల్ పోసేసా. ఇంకా అన్నీ ఇలా యాడ్ చేసేసుకోవడమేనండి, గుండ్రంగా చక్కగా వస్తాయండి.
అన్నీ ఇలా వేసేసుకొని కొంచెం ఒక వాయి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక వాయి కూడా వేసుకొని అవి కూడా పక్కకు పెట్టేసి మొత్తం కలిపి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలాగ కొన్ని వేసేసుకొని ఫ్రై చేసాము అంటే అవి ఒకవైపు ఫ్రై అవుతాయి, మొత్తం ఫ్రై అవ్వవు. దోశ పెనాలైతే తీసుకున్న వాళ్ళందరూ దోశలు అయితే బాగా వస్తున్నాయి అని చెప్తున్నారండి. నాకు భలే సంతోషంగా ఉంటుందండి అలాగ చెప్తే. ఏదైనా మళ్ళీ బాగోదేమో అని టెన్షన్ పడుతూ ఉంటానండి. మనము ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకూడదు కదండి. ఏదైనా అడిగినా కూడా చెప్తున్నామండి, మెసేజ్ పెడితే సమాధానం చెప్తుంది మంజు. కాకపోతే ఫోన్లు కొంచెం ఎక్కువగా వస్తున్నాయన్నమాట. అంటే అడుగుతూ ఉంటారు కదండి ఇలాగా అలాగా అన్నీ ఎక్కువసేపు చెప్పాల్సి వస్తుందన్నమాట. ఇదిగోనండి ఒక వాయి అయితే తీసి పక్కకు పెట్టేసా, ఇంకొక వాయి కూడా యాడ్ చేస్తున్నా ఇందులో. ఇలా వేసుకుంటేనే కరెక్ట్గా ఫ్రై అవుతాయండి ఇవి. ఈవినింగ్ అప్పుడు టిఫిన్ సెంటర్లో చేస్తే భలే అవుతుందండి, బిజినెస్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇవి ఈవినింగ్ అప్పుడు చక్కగా తినడానికి చాలా బాగుంటాయి. అందులోకి ఉల్లి చట్నీ కానీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, పల్లీ చట్నీ ఉన్నా కూడా మామూలుగా ఇలాగ ఉల్లి చట్నీ, టమాటా చట్నీ కూడా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఎప్పుడైనా ఇంట్లో కూడా ఇలాగ చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ అప్పుడు మన ఇంట్లో దోసపిండి రెడీగా ఉందనుకోండి, ఈవినింగ్ ఏదైనా స్నాక్ కావాలి అనుకున్నప్పుడు ఎమ్మటే చేసేసుకోవచ్చండి. తొందరగా రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ పట్టదు. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే ఇంకా అసలు చాలా గిరాకు వస్తుందండి, మస్తు బెనిఫిట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. చాలామంది టిఫిన్ సెంటర్ వాళ్ళైతే మనం చేసేవి చూసి చేసుకుంటున్నారండి అందరూ. నాకైతే సంతోషంగా ఉందండి. నాకు చేతనైనంతవరకు, నాకు వచ్చినంతవరకు నేను చెప్తున్నాను అనమాట. ఎక్కువ వీడియోలు పెట్టడానికి నాకు టైం కుదరట్లేదండి, లేదంటే ఎక్కువ వీడియోలు కూడా పెడతాను నేను నాకు కుదిరిన టైంలో. ఎందుకంటే పిల్లలకు కూడా పని ఉంటుంది కదండి. మంజు కూడా జాబ్ చేస్తుంది, ప్రశాంత్, తేజ ఖాళీ ఉండదండి అసలు. ఇలాగా మనకి పెనాలకి కాల్స్ వస్తున్నాయి కదా, అవి తీసుకోవడానికి కూడా ఒక టైం అయితే ఒక ఫోన్ తీసుకునే లోపు ఇంకో ఫోన్ అలాగా వస్తున్నాయన్నమాట. వాళ్ళకి వివరాలు చెప్పాలి కదండి కరెక్ట్గా. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయాయండి చక్కగా. చూసారు కదా, కొంచెం ఇలాగ తోకలాగా వచ్చినాయి చూసారా. అవి కూడా భలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అవి తింటుంటే కమ్మగా ఉంటాయి అసలు, కరకరలాడుతూ ఉంటాయి.
ఇంకా ఇందులోకి కొబ్బరి చట్నీ, ఇంకా టమాటా చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. నాకు టైం ఎక్కువ కుదరలేదు కదండి, అందుకే ఇలాగ ఉల్లి చట్నీ అయితే చేసి చూపిస్తున్నానండి ఈరోజు. చల్లగా అయిపోయాయండి ఇవన్నీ. చల్లగా అయిపోయిన తర్వాత ఇదిగో ఇలాగా అన్నీ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. టైము దొరకట్లేదండి. మీకైతే ఒక స్టోరీ ఉంది, అదైతే చెప్పాలి, చెప్దామని చూస్తున్నానండి. టైము సరిపోవట్లేదు అనమాట. నేను ఇంకో వీడియోలో చెప్తానండి. ఇందులో కొంచెం చింతపండు అండి, చూపించాను కదా, చింతపండు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేయడమేనండి, ఏమీ లేదు, ఎక్కువ వర్క్ లేదనమాట. తాలింపు చేయడము అవన్నీ అవసరం లేదండి. తాలింపు లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూశారు కదా మీరు, మినపప్పు అవన్నీ కూడా ఏమీ యాడ్ చేయలేదు, అయినా కూడా చట్నీ అయితే చూసారా ఎంత బాగుందో అసలు, కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ మనం దోశ మీద వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. అలాగే పునుగులు కానీ చెప్తున్నాం కదా, మైసూర్ బజ్జీ చేసుకున్న దోశలైనా ఇడ్లీలోకైనా చాలా కమ్మగా ఉంటుందండి ఈ చట్నీ. ఈ పునుగులు అయితే అందరూ ట్రై చేసే ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. ఈ చట్నీ కూడా ఒకసారి ట్రై చేయండి. పునుగులు కూడా ఇలాగ మైదా లేకుండా చక్కగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఒక్క కొంచెం మైదా కూడా వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. చాలా చక్కగా నీట్గా వస్తాయన్నమాట. చూసారా, ఇలా వచ్చాయండి. మరీ ఎర్రగా కాల్ చేసుకున్నా కూడా, ఫ్రై చేసేసుకున్నా కూడా బాగోవన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. బింగు చూడండి ఎప్పుడు తిందామా అన్నట్టే ఎదురు చూస్తుందండి.
బింగుకి ఆయిల్ ఫుడ్ తినకూడదు అని చెప్తున్నానండి, కానీ వినదు కదండి.
Me, where you I will be.